Hi friends, I'm Doctor Vijay Bhaskar, sugar and stem cell స్పెషలిస్ట్ని. ఇవాళ ఒక మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ గురించి మాట్లాడదాం. చైనాలో డయాబెటీస్కి స్టెమ్ సెల్ థెరపీ జరిగింది. ఎస్, చైనాలో టైప్ వన్ అండ్ టైప్ టూకి స్టెమ్ సెల్ థెరపీ చేశారు. చేశాక వాళ్ళు త్రీ టు ఫైవ్ మంత్స్ మధ్యలో మెడిసిన్ నుంచి బయటకు వచ్చారు. టైప్ వన్ ఒక లేడీ మీద చేశారు. ఆవిడ సెల్సే వాడి ఐలెట్ ట్రాన్స్ప్లాంట్ చేశారు, సక్సెస్ఫుల్గా చేశారు, మంచి రిజల్ట్స్ వచ్చాయి. అలాగే టైప్ టూకి ఫిఫ్టీ టూ ఇయర్స్ మగ అతని మీద చేశారు, మంచి రిజల్ట్స్ వచ్చాయి. సేమ్ ఇతను కూడా త్రీ మంత్స్ తర్వాత మెడిసిన్ వాడడం ఆపేశాడు. ఇది జరిగి వన్ ఇయర్ అవుతుంది. ఇద్దరు పేషెంట్ల దగ్గర మంచి రెస్పాన్స్ ఉంది. సో ఇది ఇంకా రీసెర్చ్ లెవెల్లోనే ఉంది, but procedure is successful. So ఇలాంటి ప్రొసీజర్ ఇండియాలో ఉందా అని చాలామందికి డౌట్ ఉండి మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, వివరాల కోసం అడుగుతున్నారు. Yes, stem cell therapy is available in India. Stem cell therapy for diabetes particularly. Islet ట్రాన్స్ప్లాంట్కి కొంత ప్రొసీజర్ ఉంటుంది, కానీ ఇవన్నీ వివరంగా తెలుసుకోవాలి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మీరు పొందాలి అంటే మాత్రం మీరు దగ్గర ఉన్న stem cell and regenerative medicine స్పెషలిస్ట్ని కలిసి వివరాలు తెలుసుకోవచ్చు. దీన్ని మీ ఆరోగ్యం కోసం ఉపయోగించుకోవచ్చు.